SV news కి స్వాగతం. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలోని కొండగడపలో ఎంఆర్ఓ రాంప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది సివిల్ రైట్స్ డే పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా S C S T vigilance and monitoring committee సభ్యులు దాసరి తిరుమలేష్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల హక్కులకు ఎవరైనా ఇతరులు భంగం కలిగిస్తే చట్టపరమైన చర్యలు ఎదుర్కొంటారని, ఎవరైనా ఇబ్బంది అయితే వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, వారికి డీవీ అండ్ ఎంసీ అండగా ఉంటుందని, తప్పుడు ఫిర్యాదులు చేయకూడదని, ఇంకా మీ మీ సమస్యలను ఆయా శాఖల్లోని అధికారుల కార్యాలయాల్లో మీ యొక్క పనులకు సంబంధించిన న్యాయబద్ధమైన పనులు జరగగా ఉన్నవాళ్లని మీ గ్రామాల్లో జరిగే సివిల్ రైట్స్ డే కార్యక్రమానికి అన్ని శాఖల మండల మున్సిపాలిటీ స్థాయి అధికారులు పాల్గొంటారని, మీ సమస్యలను మీ గ్రామంలోకి వచ్చిన అధికారులు దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకునే అవసరం ఉందన్నారు. ఎంఆర్ఓ అన్ని శాఖల అధికారులకు ప్రోగ్రాంకి ముందు రోజుల్లోనే అన్ని శాఖల అధికారులకు అధికారిక లెటర్ ద్వారా సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్డబ్ల్యూఓ ఎస్సీ బాలికల హాస్టల్ వార్డెన్ రాజాలు బై ఆర్ఐ సుమన్, స్థానిక councillor Erravelli Mallamma Yadav Yadaiah, line man Bhaskar, ration dealer anganwadi సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది ఎర్రవెల్లి యాదయ్య, తొంట భాస్కర్, తొంట నరేష్, బోడా భాస్కర్, ఎర్రవెల్లి ఐలమల్లు, ఎర్రవెల్లి నవీన్, ఎర్రవెల్లి మధు, ఎర్రవెల్లి పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
నడిపిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎస్ఐ గారికి, వార్డెన్ గారికి, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ గారికి, తదితర అధికారులకు మరియు గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సివిల్ రైట్స్ డే ప్రోగ్రాంకి సంబంధించింది ప్రధానంగా ఏమి ఏమేమి ఉంటాయి, దానికి సంబంధించింది ఎట్లా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పారు, ఎంఆర్ఓ గారు చెప్పారు, మేడం ఏం చెప్పింది. దయచేసి వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించింది ప్రధానంగా వాస్తవికంగా మనపై కులం పేరు పెట్టి తిట్టో ఇంకేదో చేస్తే గిన కాకుండా గిన నువ్వు ఈ గ్రామానికి చెందిన వ్యక్తి అయి ఉండి గిన నిన్ను పలు విధాలుగా అనేక రకాలుగా ఇతర ఇతర సమస్యలపైన గిన మిమ్మల్ని వేధించిన వేధించినట్లయితే దానికి సంబంధించిన కులం పేరు పెట్టకపోయినా గిన, కులం పేరు పెట్టి తిట్టకపోయినప్పటికీ వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదవుతుంది. అంతే కదా సార్, వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు గిన నమోదవుతుంది. మళ్ళా ఇంకో విషయం ఏంటంటే, వాస్తవికంగా మీరు పోలీస్ స్టేషన్లో కనుక ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించింది ఏ ఫిర్యాదు ఇచ్చినా గిన వెంటనే దానిపైన ఎంక్వైరీ లేకుండానే వెంటనే ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎంక్వైరీకి ఏముండదు. మీరు ఏ రాజకీయ నాయకులతో కానీ ఇంకెవరితో కానీ ఇంకా పెద్ద మనుషులతో కానీ ఊర్ల దగ్గర కానీ ఇంకెక్కడైనా పైరవ చేయాల్సిన అవసరం లేదు. మీరు పిటిషన్ ఇచ్చి పర్ఫెక్ట్గా నాకు కేసే కావాలి అని మీరు కనుక అక్కడ గట్టిగా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల లోపు ఎస్ఐ గారు దాన్ని కేసు చేస్తారు. తర్వాత కేసు నిజమా కాదా అని చెప్పేసి ఛార్జ్షీట్ లెవెల్లో మీ కేసుకు సంబంధించింది అప్పుడు మీ కేసు ఉంటుందా పోతుందా అని తర్వాత తెలుస్తుంది. తర్వాత ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఏసీపీ గారు వస్తారు.
దీనికి సంబంధించిన కేసు నిజమా కాదా, సాక్షులు ఏంది, మంచి ఏం చెడు అని చెప్పేసి వారు ఇన్వెస్టిగేషన్ చేసిపోయిన తర్వాత వారిని ఎవరైతే ఉంటారో అవతల పక్క ఇబ్బంది పెట్టిన ఆయనను ఆయన ఎక్కడ పంపించాలని అక్కడ పంపించిన తర్వాత ఇప్పుడు మీకు ఛార్జ్ షీట్ వేసేటప్పటికి అరవై రోజులు లోపు వేయాలి ఛార్జ్ షీట్. ఆ లోపలికి కేసు కనుక ఫాల్స్ కేసు అని తెలిస్తే కేసు కొట్టేయడం కానీ జరుగుతుంది. దయచేసి మాత్రం నేను ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ యాక్ట్ సంబంధించింది మాత్రం వ్యక్తిగత స్వార్థాల కోసమో, లేకపోతే మీ యొక్క స్వలాభాల కోసమో, ఇంకో పటేల్ కోసమో, లేకపోతే ఇంకో సార్ కోసం, ఇంకో మెప్ప మెప్పసారం కోసమో, ఇంకో గులాంగిరి కొట్టుకుంటున్నాో ఈ కేసులు కనుక పెట్టారనుకో, మీరు ఒకరిద్దరు ముగ్గురు కనుక తప్పు చేసి ఏదో కాంపన్సేషన్ వస్తుంది మాకు, ఏది ఎస్సీ ఎస్టీ కేసు పెడితే ఒక కేసుని బట్టి కేసు గ్రావిటీని బట్టి లక్ష రూపాయలు కనుక కోట్ చేసారు అనుకో మనకు మూడు సార్లు వస్తాయి. ఎఫ్ఐఆర్ కాగానే ఇరవై, ఛార్జ్షీట్ చేయగానే ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయి. కేసు ఫైనల్ అయిపోయిన తర్వాత మిగతా పైసలు వస్తాయి. మీరు ఎస్ఐ గారు చెప్పినట్టు ఫైనల్ పోయే లోపలికి కథం పెట్టుకుంటున్నారు. వాస్తవికంగా అప తప్పుడు కేసులు పెట్టడంతో ఈ ఈ యొక్క యాక్ట్నే భ్రష్టు పట్టించే పరిస్థితి జరుగుతుంది. దయచేసి కేసు నిజమైతేనే, వాస్తవం అయితేనే, వాస్తవికమైన పంచాలు అయితే మాత్రమే ఇన్వాల్వ్ కావాలి, ఈ యాక్ట్ను ఉపయోగించుకోవాలి. కానీ తప్పుడు కేసులకు సంబంధించింది వాడుకున్నారనుకో ఈ సమాజానికి.